హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా భారత్లో మరో కొత్త వైరస్, WHO హెచ్చరిక అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారత్లో మరో ప్రమాదకర వైరస్ను గుర్తించినట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO వెల్లడించింది. పశ్చిమ బెంగాల్లోనే నాలుగేళ్ల చిన్నారిలో హెచ్ నైన్ టూ వైరస్ వల్ల మానవులకు బర్డ్ ఫ్లూ సోకినట్లు పేర్కొంది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఈ వైరస్ మొదటి కేసు నమోదు అయినట్లు తెలిపింది. ఇక ఒక ప్రకటనలో WHO ఇలా పేర్కొంది: భారతదేశంలోని అంతర్జాతీయ ఆరోగ్య నిబంధనలు నేషనల్ ఫోకస్ పాయింట్ భారతదేశంలోనే పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో నివసించే పిల్లల్లో ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్తో మానవ సంక్రమణ కేసును డబ్ల్యూహెచ్ఓకి నివేదించిందని పేర్కొంది. ఇక ఫిబ్రవరిలో నిరంతర తీవ్రమైన శ్వాసకోశ సమస్యలు, అధిక జ్వరం, పొత్తి కడుపు తిమ్మిరి కారణంగా రోగి స్థానిక ఆసుపత్రిలోనే పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఐసీయూలో చేర్చబడ్డారు. వ్యాధి నిర్ధారణ, చికిత్స తర్వాత మూడు నెలల తర్వాత డిశ్చార్జ్ అయ్యాడని పేర్కొంది. ఇక మే ఇరవై రెండో తారీఖున International Health Regulation National Focus Point of Australia ద్వారా ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్తో మానవులకు ఇన్ఫెక్షన్ సోకినట్లు ప్రయోగశాల ధృవీకరించబడిన కేసు గురించి యుఎన్ ఆరోగ్య సంస్థకు తెలియజేయబడింది. ఇక యానిమల్ ఇన్ఫ్లుయెంజా వైరస్లు సాధారణంగా జంతువుల మధ్య వ్యాపిస్తాయి, కానీ మానవులకు కూడా సోకవచ్చు. ఇక మానవుల్లో అంటువ్యాధులు ప్రధానంగా సోకిన జంతువులు లేదా కలుషితమైన పరిసరాలతో ప్రత్యక్ష సంబంధం ద్వారా సంభవిస్తాయి. ఇక నవల ఇన్ఫ్లుయెంజా ఏ వైరస్ సబ్ టైప్ వల్ల కలిగే మానవ సంక్రమణ అనేది అధిక ప్రజారోగ్య ప్రభావానికి అవకాశం ఉన్న ఒక సంఘటన. అంతర్జాతీయ ఆరోగ్య నిబంధనల ప్రకారం డబ్ల్యూహెచ్ఓకి తెలియజేయాలి. ఇక ప్రస్తుతం అందుబాటులో ఉన్న సాక్ష్యాధారాలతో WHO ఈ వైరస్ వల్ల కలిగే సాధారణ జనాభాకు ప్రస్తుత ప్రజారోగ్య ప్రమాదాన్ని తక్కువగా అంచనా వేసింది. అయినప్పటికీ మరింత ఎపిడెమియాలజికల్ లేదా వైరోలాజికల్ సమాచారం అందుబాటులోకి వస్తే రిస్క్ అసెస్మెంట్ సమీక్షించబడుతుంది అని WHO తెలిపింది.